Hi friends, welcome to our channel Gola 2025. Friends, ఇప్పుడు చెప్పుకోబోయే అంశం యక్షుల గురించి. అసలు యక్షులు ఎవరు, ఏం చేస్తుంటారు, ఎక్కడ ఉంటారు అనేది చాలా ఆసక్తికరమైన అంశం. ఈ విషయంలో చాలామంది చాలా రకాలుగా ఊహాగానాలు చేస్తూ ఉంటారు. యక్షులను సొంతం ఆవాహన చేసుకుంటే గుప్త నిధులు సొంతం అవుతాయని, గుప్త నిధులని సొంతం చేసుకోవచ్చని రకరకాల ఊహాగానాలు చేస్తూ ఉంటారు. అటువంటి ఈ ఆసక్తికరమైన అంశం ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరికైనా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయగలరు ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు యక్షులు గుప్త నిధులకు కాపలాదారుల, అసలు యక్షులు ఎవరు అనే అంశం గురించి చర్చించుకుందాం ఫ్రెండ్స్. యక్షులు అనగానే దయ్యాలు, పిశాచగణాలు, రాక్షసులు అనే భావన కలుగుతుంది చాలామందిలో. మనుషులను ఆవాహన చేసుకుని పీడిస్తుంటారని, రాక్షస ప్రవృత్తి కలిగి ఉంటారని రకరకాలుగా కథలు కథలుగా చెప్పుకుంటారు యక్షుల గురించి. ఇవన్నీ నిత్యం అక్కడక్కడా జరుగుతుండే విషయాలే ఫ్రెండ్స్. మరి నిజంగానే యక్షులు అలాంటి వారా, రాక్షసుల? మనిషి జాతి మీద వారు చూపగలిగే ప్రభావం ఎంత? అసలు యక్షులు అంటే ఎవరు, ఎక్కడ ఉంటారు, ఏం చేస్తుంటారు అనే విషయాలు చాలా ఆసక్తి కలిగించే విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడగలిగితే యక్షుల గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు చెప్తున్న ప్రకారం యక్షులు రాక్షస గణాలు కాదు, రాక్షసులు కాదు, పిశాచులు అంతకంటే కాదు. యక్షులు దేవతాగణాలలో ఒకరు. వీరి నివాసం భూమి కింద ఉన్నట్టుగా చెప్పబడుతున్న 7 అధోలోకాలలో ఒకటైన తలాతల లోకం. ఈ యక్షులకి రాజు కుబేరుడు. అంటే కుబేరుడు అంటే ధనానికి అధిపతి అయిన కుబేరుడే ఫ్రెండ్స్. యక్షులు అందం, తెలివితేటల్లో చాలా గొప్పవారుగా ఉంటారని కూడా పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది. అందమైన శరీర సౌష్టవం వీరి సొంతం అని కూడా తెలుస్తున్నది. వీరిలో మగవారిని యక్షుడు అని, ఆడవారిని యక్షిని అని పిలుస్తూ ఉంటారు. వీరు చాలా శక్తివంతులని కూడా అభివర్ణిస్తున్నాయి పురాణాలు. అందులో యక్షిణులు అంటే ఆడవారు ఇంకా శక్తివంతులని చెబుతున్నాయి పురాణాలు. ఇక తెలివితేటల విషయానికి వస్తే అద్భుతమైన మేధో సంపత్తి వీరు సొంతమని చెప్పబడుతోంది. అందుకే యక్ష ప్రశ్నలేకు అనేది మాట తరచుగా మనం వింటూ ఉంటాం. యక్షుల తెలివితేటలను అంచనా వేయడంలో ఈ యక్ష ప్రశ్నలు అనే దాన్ని మనం ఆసరాగా తీసుకోవచ్చని తెలుస్తున్నది ఫ్రెండ్స్.
ఇక గుప్త నిధులు, ఈ యక్షులు గుప్త నిధులకు కాపలా ఉంటారని కూడా తెలుస్తున్నది ఫ్రెండ్స్. గుప్త నిధులకు కాపలా ఉండడం వీరికి దేవతల ద్వారా కేటాయించబడిన పనిగా చెబుతున్నాయి పురాణాలు. వీరిని ప్రసన్నం చేసుకోగలిగితే, ఆ కారణంగా వీరిని ప్రసన్నం చేసుకోగలిగితే సర్వ సంపదలు సొంతమవుతాయని ఉత్తమారేశ్వర తంత్రంలో పేర్కొన్నట్లుగా చెబుతున్నారు ఫ్రెండ్స్. అయితే వీళ్ళలో అత్యంత శక్తి గలవారైన యక్షిణులను ఆవాహనం చేసుకోవడం చాలా తేలికని కూడా చెబుతున్నారు. ఇందుకోసం ఎన్నో యక్షిణి సాధనాలు ఉన్నట్లుగా కూడా చెబుతారు. మానవ జాతిలో చాలామంది యక్షిణీ సాధనాల్లో పట్టు సాధించి వారిని ఆవాహన చేసుకున్నారని కూడా చెబుతారు. అలా చేసుకోవడంలో విజయం సాధించి సంపదలు పొందినట్లుగా కూడా తెలుస్తున్నది ఫ్రెండ్స్. అయితే ఈ ఆవాహన జరిగే సమయంలో యక్షులు కానీ యక్షిణులు కానీ మనిషి శరీరంలోకి చెవి ద్వారా ప్రవేశిస్తారని కూడా చెప్తారు. యక్షులు మంచి పనులు చేస్తూ శాంతంగా ఉండే తత్వం కలవారని కూడా పురాణ కథనాల ద్వారా మనకు తెలుస్తున్నది. అయితే కొద్దిమంది మాత్రం రౌద్రంగా ఉండి చెడు చేస్తారని కూడా అదే పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నది ఫ్రెండ్స్. యక్షులు మంచి కళాపోషకులని కూడా తెలుస్తున్నది. మహాకవి కాళిదాసు రచించిన మేఘ సందేశంలో యక్షుల గురించి ఈ విధమైన ప్రస్తావన ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇక పురాణాలు చెబుతున్న ప్రకారం సుకేతుడు, తాటకి, సుందుడు, మారీచుడు ప్రముఖులైన యక్షులు. సుకేతుడు సంతానం కోసమై ఘోరమైన తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై 1000 ఏనుగుల బలం ఉన్న కూతురు పుడుతుందని వరం ప్రసాదిస్తాడు. ఆ వర ప్రభావంతో అతనికి తాటకి పుడుతుందని, ఆమెను జుజురుడు అనే యక్షుని కుమారుడు సుందుడికిచ్చి పెళ్లి చేస్తాడు. వారి దంపతులకు మారీచుడు అనే కొడుకు పుడతాడు. ఒకసారి సుందుడు అగస్త్య మహామునిని కొట్టడానికి వెళ్తాడు. అప్పుడు ఆయన ఆగ్రహంతో సుందుడిని భస్మం చేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న తాటకి, మారీచుడు అగస్త్యుని చంపడానికి అతని ఆశ్రమం వద్దకు వెళ్తారు. అయితే ఇంకా ఆగ్రహించిన అగస్త్యుడు వీరిరువురిని రాక్షసులు అవ్వమని కోపంతో శపిస్తాడు. అలా యక్షులైన వారిద్దరూ రాక్షసులుగా మారారని వాల్మీకి రామాయణంలోని బాలకాండలో చెప్పబడింది ఫ్రెండ్స్. అదేవిధంగా మణిగ్రీవుడు, నలకూబరుడు అనే ఇద్దరు యక్షులను మద్ది చెట్లుగా మారమని ఒక ముని శపిస్తాడు. అయితే ద్వాపర యుగంలో యశోదాదేవి కృష్ణుడిని రాతికి కట్టిన సందర్భంలో ఆ మద్ది చెట్ల మధ్య నుంచి కృష్ణుడు రోలుని పట్టి లాగడం వలన ఆ ఇద్దరు యక్షులకు శాప విమోచనం జరిగినట్లుగా కూడా చెప్పబడుతుంది ఫ్రెండ్స్. ఇక యక్షులు దేవతాగణాలే అయినప్పటికీ కొంతమంది మానవుల స్వార్థపరులైన మానవులకి ఉపయోగపడడం వలన వీరు రాత్రిపూట ఎక్కువగా విహరిస్తుండడం వలన వీరిని భూతాల్లాగా, పిశాచాల్లాగా, రాక్షసులాగా భావిస్తుంటారని కూడా చెప్తారు ఫ్రెండ్స్. అయితే శివ పంచాక్షరి స్తోత్రంలో యక్షుడిని స్తుతిస్తూ, శివుడిని స్తుతిస్తూ యక్షస్వరూపాయ అని అంటుండడం యక్షులు రాక్షసులు భూతాలు కాదని దేవతా గణాలని చెప్పడానికి మంచి ఉదాహరణగా పండితులు చెబుతుంటారు ఫ్రెండ్స్. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ చేయగలరు, కామెంట్ చేసి షేర్ చేసి సహకరించగలరు. నేను.